శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణము. ఆ 10 by 10 గదిలో బాపు రమణల ఎదలో భమిడిపాటి, బెంచ్లీ, వుడ్హౌస్, నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ కోలాటాలాడేవారు. మల్లాది శాస్త్రి గారు, పివి శ్రీనివాస్, శివలెంక శంభుప్రసాద్ కొలువుతీరి పలికేవారు, పలికించేవారు, వినేవారు, తినేవారు, తాగేవారు. టీ కాఫీలు వేసవిలో దబ్బాకు తరవాణి. ఇన్ని అవధానాలు చేస్తూనే, వింటూనే, అంటూనే, నవ్వుతూ నవ్విస్తూనే, నాకు అప్పులిస్తూనే బాపు కొన్ని వందల స్కెచ్లు గీసేవాడు తలగడ అంత పుస్తకంలో. వీళ్ళ వాళ్ళ బొమ్మలు, కాళ్ళ వేళ్ళ నయనాలు ఎన్నో బీకాం బిఎల్ పరీక్షలు రాసేవాడు. చక్కని ముక్కు, చెక్కిన చెంపలు, సన్నటి కళ్ళు ఉన్న రాధమ్మలను చూసేవాడు. లవ్ లెటర్, గ్రీటింగ్ కార్డులు పోస్టులో వేసి సగం సిగరెట్ నాకు ఇచ్చేసి ఎక్నాలజ్మెంట్ చూపు కోసం బెంగెట్టుకునేవాడును. అయినా ప్రేమించిన పిల్లని పెళ్ళాడితే త్యాగభోగాల గురించి పేచీలు రావచ్చని కొన్ని కథలు బెదిరిస్తే, ముందుగా పెళ్ళాడేస్తే ఆనక నిదానంగా, నిర్భయంగా, నిఠార్సుగా ప్రేమించవచ్చును అనే మార్గం గోచరించింది. బాపుది చాలా షార్ప్ ఐసైట్. హిందూ పేపర్ని 10 అడుగుల దూరంలో తిరగేసి పట్టుకున్న చలిచీమల్లాంటి ఇంప్రింట్ అక్షరాలను కూడా చదివేయగలడు. అంత సన్నటి చక్కటి కళ్ళు. వాళ్ళ అమ్మా నాన్నల్ని, బాబాయ్ పిన్నీలను పరిశీలించి ఈ పెళ్ళాడు ప్రేమించు సిండ్రోమ్ సిస్టంలో నాణ్యత, మన్నిక ఉన్నాయని, ఉంటాయని కనిపెట్టాడు. అప్పుడు సత్యరాజు వారు, గోవిందరాజు వారు అఖిలపక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. నా క్లాస్మేటు బాపు దోశమేటు తన దగ్గర బేడ అర్ధన, బాపు దగ్గర 14 అణాలు కలబోసి స్వీటు హాటు దోశలు ఇప్పించేవాడు. పెళ్లి కూతురు అన్నగారు అయిన సీను అప్పుడు బాపుకి పెళ్లి కళ్ళ అద్దాలు అమర్చాడు. అప్పుడు సత్యరాజు లక్ష్మీనారాయణకి, గోవిందరాజు వెంకట సౌభాగ్యవతి లలామకి తెనాలిలో పాణిగ్రహణ మహోత్సవం జరుపబడింది. చాక్లెట్కి పాలకోవాకి పెళ్ళి, 1000 క్యాండిల్ పవర్ గల నవ్వుకి, 2000 క్యాండిల్ పవర్ల సిగ్గు లజ్జలకి పెళ్ళి. చూపులే కలవలేదు, మాటలేం కలుస్తాయి, మనసులేం కలుస్తాయి. దానికి తోడు ఆషాఢమాసాలు, అత్తాకోడళ్ళ గడప నియమాలు వగైరాల వల్ల మనుషులు కలుసుకునే ఛాన్సు లేదు. పెళ్ళైన బ్రహ్మచారి బాపు.
మేమిద్దరం ఆంధ్ర మహిళా సభకి దగ్గరలో ఒక సిగరెట్ల బడ్డీ దగ్గర మాటేసి వెయిట్ చేసేవాళ్ళం. ఆ అమ్మాయి అప్పుడు ఆంధ్ర మహిళా సభలో ఏదో కోర్సు కోసం వచ్చేది. ఆమె రోడ్డు దాటుతుండగా చూసే 4 క్షణాల మధ్య నుంచి బస్సులు రిక్షాలు దూసుకుపోయేవి. ఉసూరుమంటూ లంచ్ కెఫేకి వెళ్ళి సాయంత్రం దాకా లేదా రేపు పొద్దున దాకా కాఫీలు తాగుతూ సిగరెట్లు పీలుస్తూ ఉండేవాళ్ళు. మా ఇంటికి రారు, మీ ఇంటికి రానేరు, వస్తే ఘోషా పెడతారు. ఆఫ్టర్ ఆల్ మొగుడు పెళ్ళాలు కదా, ఒకసారి హలో అనే ఛాన్స్ కూడా వాళ్ళకి ఇవ్వరా అని నేను నసపెట్టాను. బావగారి గోల్డ్ ఫ్లేక్ పెట్టెలోంచి ఇంకో సిగరెట్ కాల్చి పీల్చి సీను ఒక గొప్ప ఐడియా వేశాడు. సినిమా హాల్లో పబ్లిక్గా సీక్రెట్ మీటింగ్ పెడతానన్నాడు. ట్రిప్లికేన్ స్టార్ టాకీస్లో హిందీ పిక్చరు, బాల్కనీలో ఆటే రద్దీ ఉండదు. అక్కడికి మీరిద్దరూ వచ్చేయండి, నేను దాన్ని తీసుకొస్తాను అన్నాడు. వాళ్ళ టిక్కెట్లు తనే కొనేస్తానన్నాడు తెగించి. అప్పట్లో సినిమాకి నేల నాలే ముక్కాళన అంటే 4 అణాల ముక్కాణి, నేలంటే బెంచ్లండి. కుర్చీ 9.5 అణా అంటే 9 అణాలన్నర, బాల్కనీ 1/4 రూపాయి పావలా. ఈ అణాలు గిణాలు ఈ తరం వారికి వింతగా ఉండవచ్చు. ఇప్పుడు రూపాయి, దానికి 100 పైసలు. గుణాకారాలు భాగారాలు 10వ ఎక్కంతో లాగించేయవచ్చు. అప్పుడు 16వ ఎక్కం 12వ ఎక్కం లెక్కలకి తప్పనిసరి. పూర్వం ఈ చిల్లర దండకం చాలా పెద్దది. రూపాయికి 2 అర్ధలు, 4 పావలాలు, 8 బేడలు, 16 అణాలు, 32 అర్ధనాలు, 64 కాణీలు, 128 ఏగాణీలు, 192 దమ్మిడీలు, 384 టోలీలు, 768 గవ్వలు. 1937లో నా చిన్నప్పుడు ధవళేశ్వరంలో రూపాయికి 64 ఇడ్లీలు ఇచ్చేవారు, పచ్చడి, కారపొడి, నెయ్యితో. 1950లో మద్రాసులో రూపాయికి 32 ఇడ్లీలు, చారు లాంటి చిక్కని కొబ్బరి పచ్చడి. ఇప్పుడు 208లో ఇడ్లీకి 11 రూపాయలు ఇస్తున్నాము. బాపు ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్ మీద వెళ్ళాం. పార్క్ చేసి టీ తాగాం. సిగరెట్ వద్దనుకున్నాం. హలో అన్నప్పుడు వాసన వస్తే బాగుంటుందని బాల్కనీలోకి వెళ్ళాం. సీను మెట్ల దగ్గరే కనిపించాడు. లోపలికి తీసుకెళ్ళాడు. బాల్కనీలో 5-6 వరుసలు ఉన్నాయి. కానీ ఒక్క వరుసలోనే జనం ఉన్నారు.
పెళ్లి కూతురు ఎక్కడా అన్నాను నేను. అదిగో ఆ వరుసలోనే, అట్నుంచి ఆరోది, ఇట్నుంచి ఏడోది, సెంటర్లో కూర్చుంది, గులాబీ చీర అన్నాడు సీను. హాలు ఖాళీగానే ఉంది కదా, సెపరేట్గా ముందు వరుసలో కూర్చోబెట్టకపోయినావా? ముక్కు మొహం తెలియని ఆ జనాభా మధ్య ఎందుకు అన్నాను. ఆ జనమంతా మనవాళ్లే అంటే సినిమా అనగానే ఇంట్లో అంతా కదిలారు. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మా ఇంకో అమ్మ, మా అమ్మగారు, నేను, మొత్తం 14 టిక్కెట్లు అంటే 17.5. పెదనాన్న నాకు 100 కాగితం ఇచ్చేశాడు. కానీ మామగారు లాగేసుకుంది అన్నాడు సీను గర్వంగా అటువైపు చూస్తూ. 14గురే వస్తే మిగతా వాళ్ళు పాపం అన్నాడు బాపు గుమ్మనగా. మా నాన్నకి బద్ధకం, పెదనాన్న బిజీ, షూటింగ్ అట. వంటావిడ సీతమ్మ గారు వంట పనిలో ఉంది, పాలవాడు నాగా పెట్టాడు. పాపం పర్లేదులే, ఆషాఢం దాటాక మీ చెల్లెల్ని అత్తారింటికి పంపినప్పుడు వాళ్ళని కూడా పంపించు. మీ ముఠాకి వసతి గురించి వర్రీ కాకు. సత్యరాజు వారి సత్రం పుష్పక విమానం, ఎంతమంది ఎక్కినా ఇంకోళ్ళకి చోటు ఉంటుంది. నేను ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నాను, నువ్వు సినిమా చూసి వచ్చి కథ చెప్పు అని కదిలాడు బాపు. సినిమా చూడరా, మా భాగ్యాన్ని హలో అంటానన్నారు కదా అన్నాడు సీను. బాపు చురుగ్గా ఓ చూపు చూశాడు. సీను చొక్కా జేబు చిల్లుపడింది. ఒరే సీను, వీళ్ళని చూడరా అంటూ వాళ్ళ మామగారు ఓ గావకేక పెట్టారు. వస్తున్నా అని సీను కదిలే లోపలే మామగారు కూల్ డ్రింక్ అబ్బాయితో డోర్ దగ్గరకు వచ్చేస్తున్నారు, నెత్తిమీద ముసుగు సవరించుకుంటూ. నేను బాపు తలుపు చాటుకి తప్పుకున్నాం. ఆవిడ మమ్మల్ని గమనించలేదు. వీడు కలర్ సోడా కాలనా అన్నాడురా, అంటే అణా కాని, అంటే ఒక కాని, కాలనాయే కదా అని అందరం తలో కలరు తాగాం. వెధవ లోకువ కట్టి నేను కాలనా అనలేదు నాలనా అన్నాను అంటున్నాడు. 14 బుడ్లు చూసుకో, కాలనా అయితే 3.5, నాలనా అంటే 3.5 రూపాయలు అయింది అంది. ఇచ్చేయి మా అమ్మ, వాడే రైటు, కాలనాకి గోలీ సోడా కూడా రాదు, కలర్ బుడ్డి 4 అణాలే అన్నాడు సీను. అప్పటికి బాపు మెట్లు దిగిపోతున్నాడు. నేను వెనక పరిగెత్తు ఆగి, సీను మనవాడింకా సినిమా చూడ్డు, మా 2 టికెట్లు అమ్మేసుకో, ఇవిగో 2.5 వస్తుంది, లక్కీ ఫెలో అంటూ టికెట్లు ఇచ్చేసి నేను పరిగెత్తాను. మన్నాడు సీను వచ్చి బాపుకి సారీలు చెప్పి వాళ్ళ పెద్దవాళ్ళని, ఆషాఢమాసాలని, చాదస్తాలని తిట్టిపోసి 4 సిగరెట్లు బాపువి కాల్చి బాపుని బతిమాలి పెళ్లి కూతురికి ఒక చిన్న ఉత్తరం రాసిమ్మన్నాడు.
పెళ్ళానికి ప్రేమలేఖ రాయడానికి టైం ఇవ్వడం కోసం సీను నేను బయటికెళ్ళి వీధి చివర టీ షాపులో టీ తాగి సిగరెట్లు కాల్చి నా ఖాతా వచ్చి పైకి వెళ్ళాం. ఉత్తరం కవర్లో పెట్టి ఇచ్చాడు బాపు. కవర్ మీద తనకి అది రాసి ఉంది. అప్పర్స్వామి కోయిల్ వీధికి 4 వీధుల అవతలే కెన్నడీ వీధి. 2 నిమిషాల ఎగురుడు, 5 నిమిషాల పరుగుడు, 10 నిమిషాల నడకడు. సీను ఉత్తరం తీసుకుని సైకిల్ మీద వెళ్ళాడు. ఎన్ని నిమిషాలో అంచనా కట్టలేదు. ప్రేమించి పెళ్ళాడే పద్ధతి అయితే ఈ పాటికి 100 ప్రేమలేఖలు బట్వాడా అయ్యేవి. పెళ్ళాడి ప్రేమించడంలో ఇన్ని లిటిగేషన్లు ఉంటాయనుకోలేదు. ఇన్నాళ్ళకి ఒక్కటంటే ఒక్క ఉత్తరం అన్నాడు బాపు. గంగిగోవు పాలు గంటెడైనను చాలు అన్నాను నేను గంభీరంగా. చాక్లెట్ కుర్రాడు హాయిగా విరగబడి నవ్వాడు ముత్యాల మతాబాల. ఫస్ట్ లెటర్ పంపి 3 రోజులైనా జవాబు రాలేదు. ఏంటి సీను అని అడిగితే, లేదు వెంకట్రావు, చిన్నపిల్ల భయం కదా, కానీ ఆ లెటర్ని ఎన్నిసార్లు చదువుకుంటుందో నేను చెప్పలేను అన్నాడు. బాపు, ఆ లెటర్లో ఏం రాశావు? కవిత్వమా, కథల, కబుర్ల, కార్టూన్ల, ముఖరేఖల అని అడిగాను. మబ్బు వాన మల్లెవాసన అన్నాడు బుంభనగా. దీనికి టీకా టిప్పణిని ఈ విధముగా గ్రహింపనగును. ఆషాఢస్య ప్రథమ దివసే మేఘమా కృష్ణసానం అనగా ఆషాఢం వచ్చింది, మబ్బుని తెచ్చింది, మబ్బు వచ్చింది, వాన తెచ్చింది, వాన మట్టివేరు వాసన గొప్పు అనిపించింది, ఆ పిమ్మట జడలో మల్లెపూల ఆఘ్రాణింపు అని నేను భావించాను. నాలుగో నాడు శనివారం వస్తున్నామని ముందు హెచ్చరికలు చెప్పకుండా వాళ్ళింటికి వెళ్ళాం. బయట సందడి లేదు. వాళ్ళింట్లో పిల్లలకి ప్రైవేట్లో చెప్పిన వాడిని కాబట్టి నాకు ఆ ఇల్లు వైనాలు బాగా తెలుసు. మేడ మీదకి తీసుకెళ్ళాను. ఓ చిన్న గది చెక్క పార్టిషన్తో అమర్చినది చూపించాను. తలుపులు ఓరగా వేసి ఉన్నాయి. ఆ సందులోంచే చూస్తున్నాడు బాపు. వెనక నుంచి నేను చూస్తున్నాను. అద్భుతమైన దృశ్యం. ఒక చక్కని చుక్క ముద్దరాలు గదిలో ఓ మూల నేల మీద ఒద్దికగా కూర్చుని ఒక కాగితం ఉత్తరమే చదువుతోంది. ముఖం తామర పూరేకులా వెలుగుతోంది. ఒక్క క్షణం ఆ సౌందర్యాన్ని, ఆ భంగిమని, ఆ కాంతిని క్షణకాలం చూశాడు. బావగారు, బావగారు వచ్చారు అంటూ పులికేకలు పెడుతూ అరడజన్ మంది చిన్నపిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చేశారు. గెంతులు వేస్తున్నారు. బాపు హనుమంతుడిలా కెన్నడీ స్ట్రీట్ మేడ మించి అప్పరస్వామి కోయిల్ మీదికి లంఘించాడు.
వెనకే లాంగూలల్ల తోక నేను. 4 వారాల తర్వాత ఆంధ్ర సచిత్ర వారపత్రికపై తొలి ఉత్తరం అనే పేరుతో చక్కని రంగుల ముఖ చిత్రం వచ్చింది. అది ఇది మీరు చూస్తున్నది. గదిలో కూర్చున్న బాపు మదిలోంచి కదిలి వచ్చింది.